ఎన్నికల్లో గెలుపోటములు సర్వసాధారణం. అయితే ఈ ఎన్నికల్లో వైసీపీ అత్యంత ఘోర పరాజయం పొందడాన్ని ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇది కల నిజమా అనే అనుకునే పరిస్థితి. ఈ నేపథ్యంలో వైసీపీ పరాజయంపై రకరకాల విశ్లేషణలు జరుగుతున్నాయి. ముఖ్యంగా సోషల్ మీడియాలో వైసీపీ అభిమానులు ప్రస్తావిస్తున్న కీలక అంశాల గురించి తెలుసుకుందాం. సంక్షేమం పేరుతో అభివృద్ధి విస్మరించటం, ఎమ్మెల్యేలను నేతలను జగన్ పట్టించుకోకపోవటం, వైసీపీ ఎమ్మెల్యేలు కింది స్థాయి కార్యకర్తలను పట్టించుకోకపోవటం, అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎమ్మెల్యేలు వారి అనుచరులు ఇష్టరాజ్యంగా వ్యవహరించటం, అవినీతి దోపిడీకి తెగబడటం, ఉద్యోగులపై అనుచిత వైఖరి, అభ్యర్థులను ఇష్టమొచ్చినట్లు మార్చడం, కొందరు మంత్రుల నోటి దురుసు, మద్యం విధానంలో నిజాయితీ లోపించడం, రాజకీయాల్లో మిత్రుల అవసరాన్ని తక్కువగా అంచనా వేయటం, టీడీపీ, జనసేన, బీజేపీ కలయిక ప్రభావాన్ని అంచనా వేయకపోవటం, పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితాన్ని ప్రధానంగా జగన్ పదే పదే కించపరిచేలా మాట్లాడడం, కాపు బలిజ సామాజిక వర్గీయులు తమను అవమానిస్తున్నారని భావించటం, స్థానిక ఎన్నికల్లో అధికార బలంతో ఏకగ్రీవాలు చేసుకోవటం, జగన్ తన సొంత కుటుంబంలోని సమస్యలను పరిష్కరించుకోకపోవటం, షర్మిలకు మద్దతుగా విజయమ్మ వీడియో విడుదల చేయటం, సొంత తల్లే జగన్కు అండగా లేదనే సంకేతాలు వెళ్లడం, నాయకుల కంటే వాలంటీర్ల వ్యవస్థ మీదే పూర్తిగా ఆధారపడటం, భూముల పాసు పుస్తకాలపై జగన్ బొమ్మ వేసుకోవటం, భూముల సర్వే వల్ల రైతుల్లో ఏర్పడిన భయం, ల్యాండ్ టైటిలింగ్ యాక్టుతో భూముల్ని వైసీపీ నేతలు లాక్కుంటారని ప్రత్యర్థుల ఆరోపణలకు బలం ఇచ్చేలా వైసీపీ సర్కార్ ప్రవర్తించడం, సొంత సామాజిక వర్గంలో జగన్ మీద కోపం, అర్హత లేని వారిని జగన్ అందలం ఎక్కించడం, భజన పరులైతే చాలు జగన్ పక్కన పెట్టుకుంటారనే అభిప్రాయం వైసీపీ నేతల్లో కలగడం, ప్రతిదానికి సజ్జల రామకృష్ణారెడ్డిని మీడియా ముందుకు పంపడం, అలాంటప్పుడు సీఎంగా జగన్ ఎందుకని అసహనం ప్రజల్లో కలగడం, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా వైసీపీ మేనిఫెస్టో లేకపోవడం.